విదేశాల నుండి వలస వచ్చి బ్రిటన్లో స్థిరపడ్డటువంటి వాళ్ళల్లో, వాళ్ళకి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళల్లో 33% మంది పిల్లలు అవకరాలతో పుడుతున్నారు. అంటే అనారోగ్యం పాలై పుడుతున్నారు, జన్యుపరమైనటువంటి జబ్బులతో పుడుతున్నారు. ఎందుకు ఇది అన్నటువంటిది ఆరా తీసినటువంటి బ్రిటన్ ఒక నిశ్చేష్టమైనటువంటి నిజాన్ని గ్రహించింది. మన దేశంలో మేనరికాలు అంటాం. చెల్లెలు కొడుకో, ఇది చెల్లెలు కూతురో అక్క కూతురునో పెళ్లి చేసుకోవడాలు, మేనమామల్ని పెళ్లి చేసుకోవడాలు, మేన బావల్ని పెళ్లి చేసుకోవడాలు. ఈ సందర్భంగా కొన్ని రకాలైన జన్యు సమస్యలు వస్తాయని మనం చైతన్యపరిచి మ్యాక్సిమం ఆపాం. ఇప్పటికీ జరుగుతుంటాయి. గతంలో 100కి 80 అవి జరిగే, ఇప్పుడు 100కి 5ో 10ో జరుగుతున్నాయి మేనరికాలు. అట్లాంటి వాటిట్లలో ఇలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి నిజం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈ ఇతర దేశాల నుండి వలస వచ్చిన వాళ్ళలో 100కి 99% మంది ఎవరయ్యా అంటే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన.